Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది ప్రతి ఆదివారం ఉదయం జరిగే సంత అండి, చింతామణి సంత. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 11-12 గంటల వరకు అయితే నడుస్తుంది. ఎవరైనా ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ కాండి. నేనైతే చింతామణి సంతలో ఉంటాను. ఒకవేళ ఆవులు ఎవరు తీసుకున్నా కానీ 4 సన్లు అయితే పర్టికులర్గా చెక్ చేసుకోవాలండి. ఆ 4 సన్లు కూడా 4-5 దారులు కాదు, 10 దారుల వరకు అయితే పిండుకోవచ్చు. ఏమనరు ఎవరైనా కానీ చూసుకొని చెక్ చేసుకొని అయితే కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? చెక్ చేసుకున్న తర్వాతనే పూర్తి అమౌంట్ కొట్టండి. కొత్తగా డైరీకి వచ్చే వాళ్ళు ఆవులకైతే ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఉంది సార్, కనుక్కుందాం. చిన్నది ఆవు, అడర్ ఫిట్టింగ్ బాగుంది. పూటకి 6 అయితే ఈజీగా వస్తుంది, 6-7. ఫిట్టింగ్ గ్యాప్ చూడండి, సన్ను సన్ను గ్యాప్ బాగుంది. సార్ రేట్ అయితే ఏం చెప్తున్నారో కనుక్కుందాం. అడుగుతున్నారు అట్టింది, ఎన్ని పళ్ళు ఉందో సార్. గ్యాప్ చూడండి, సన్ను సన్ను అయితే సైజు మీడియం. పళ్ళు ఏందో ఒకసారి కనుక్కో. 2 పళ్ళ ఎంతకే ఉన్నారు?
67.5.
67.5. మంచిగా ఉంది రేట్ అయితే, 67.5 కొన్నారు. చూడండి, చిన్నది ఆవు అయితే బాగుంది. ఎంత పిండుతుంది అన్న పాలు?
పాలు 10 10 వస్తాయి.
10 10
ఇంకా 15 రోజులు టైం ఉంది.
15 రోజులు టైం ఉంది కానీ అంత వస్తుందా? రోజుకు 15 లీటర్లు వస్తుందేమో
ఇంకా ఇంకా
గ్యాస్ వస్తుంది. చూడండి,
రోజు పైన 20 లీటర్ పైన పిండి.
అంత పిండదులే అన్న. 67కి అయిందా?
67, 7.5.
67.5. చూడండి, 67.5కి అయితే. ఇంకొక ఆవు ఉంది, బ్రీడ్ ఉంది చూడండి. ఈ బ్రీడ్లో ఆవులు అయితే పాలు పిండుతాయి చూడండి ఒకసారి అయితే. వైట్ ఉంది, ఒక టైం ఉంది, ఒక నెల రోజులు అయితే టైం ఉంటుంది ఈజీగా. నెల రోజులు ఉండొచ్చు ఖచ్చితంగా, నెల రోజులు పైన ఉండొచ్చు, నెల రోజులు ఉండొచ్చు. వెనక సన్నే కొంచెం మంచి లేదు, చిన్నగా ఉన్నాయి సన్లో. రేట్ ఏం చెప్తున్నాడు, ఎన్ని వస్తువులు కను, ఎన్ని వస్తువులే పళ్ళు?
ಅಲ್ಲು
ఎన్ని? 4 పళ్ళా? రేటానా?
95,000 ಹೇಳ್ತೀನಿ.
95. ఇచ్చేది ఫైనల్
90,000.
90 సార్. ఎన్ని నెలలు ఉంది ప్రెగ్నెంట్?
9 ಅಲ್ಲಿ ನಡೀತಾ ಇದೆ.
9th month running,
ಹಾಂ, running.
9th month running ఉందంట. 90,000 వరకు ఇస్తా అంటున్నాడు. అడ్డం మంచిది, బ్రీడ్ ఉంది. ఒక 70,000 వరకు అయితే తీసుకోవచ్చు. బలంగా కూడా ఉంది, మంచిగా మీడియం సైజ్ కంటే ఎక్కువ ఉంది. ఓకేనా, బాగుంది. 25 డేస్ అట్లా అని 85 వరకు అంటున్నాడు. 70,000 అయితే మంచిగా ఉంటుంది. చూడండి ఒకసారి, 70,000 వరకు అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, అయితే ఇంకోటి ఉంది చిన్నది హెచ్ఎఫ్, బ్రీడ్లు బాగున్నాయి. చిన్నది హెచ్ఎఫ్ కొమ్ము ఉంది, క్రాస్ ఏం కాదు, కాకపోతే కొమ్ము ఉంది అంతే. సన్నకట్టు చూడండి, సమానంగా ఉన్నాయి నాలుగైతే. రోజుకైతే 15 లీటర్లు అయితే ఈజీగా వస్తాయి, ఎందుకంటే బ్రీడ్ ఉంది కాబట్టి. ఆవు చిన్నదే, బ్రీడ్ ఉంది. రేటు ఒక 60, 65, 70 వరకు అయితే వస్తుంది రేటు. వాళ్ళు చెప్పడం అయితే ఎక్కువ చెప్తారు. ఓకేనా? ఇది ఎంత చెప్పారన్నా? ఇది అయిపోయిందా? సేల్ అయిపోయింది. ఇది ఎంత చెప్తున్నావు? 80,000. పళ్ళు లేదు, పాల పళ్ళ మీద, పాల పళ్ళ మీద ఉంది. ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్?
75.
75, 70, 70 లోపల వస్తుందంట. అడగాలి, అడిగితే బాగుంది. ఆవు అయితే నచ్చింది, కొనుక్కోవచ్చు. ఒక 60, 65 వరకు అయితే బాగుంది. చూడండి, బ్రీడ్ ఉంది, కండిషన్ ఉంది. కండిషన్ మీద ఉన్నాయైతే కొనాలి, డొల్ల డొల్లలు కలవదు. చూడండి ఆవు కండిషన్ ఎట్లుందో, బలంగా. నడుము చూడండి, నడుము కూడా చిన్నదైనా బ్రీడ్ ఉంది ఫ్రెండ్. రెండో ఈతలో ఒక 8-8 అయితే వస్తుంది ఈజీగా, 8-9 వరకు మెయింటైన్ చేసుకునే బట్టి బ్రీడ్ ఉంది కాబట్టి. ఓకేనా? చూడండి, ఒకటైతే హెచ్ఎఫ్ సైజ్ ఉంది, అడ్డర్ క్వాలిటీ చూడండి. ఎన్ని అవుతానా ఆవు?
తొలసూరు పట్న ఫస్ట్
తులసి పసులా. ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళన్న.
4 పళ్ళ. రేట్ ఏం చెప్తున్నాను?
1.25 లక్ష, 1,25,000.
1,25,000 చెప్తున్నారు. 4 పళ్ళు ఉంది, 4 పళ్ళు ఉంది, సైజు ఉంది చూడండి ఫ్రెండ్స్.
నాలుగు పళ్ళు.
1,25,000 అయితే వాళ్ళు చెప్పేది రేటు. చూద్దాం ఒకసారి, మీరు చూడండి సైజ్ ఎంత ఉందో. యావరేజ్ సైజు, ఫుల్ సైజ్ ఏం కాదు. మన ఫైనల్ ఇచ్చేదానా రేటు?
అడగండి.
అడుగుడు కాదు, ఒకవేళ ఎంతకు వస్తుంది?
16,000కి వస్తుంది. 1,16,000కి.
1,16,000, 9,000 తగ్గుతున్నాం అంతే కదా.
9,000 తగ్గుతా.
లక్ష లోపలేం కదా, లక్ష లోపల అయ్యేది లేదు.
అయ్యాను. 1.10కి అడుగుతున్నారు ఆల్రెడీ.
1.10కి అడిగినారు, ఇవ్వలేదు.
అడుగుతున్నారు, ఇలా లేదు.
కమిషన్ పెట్టుకున్నానా? కమిషన్ లేదు, Without commission.
కమిషన్ లేదు, వితౌట్ కమిషన్.
ఇప్పుడు పాలేనా పిండేది ఇది?
10 10 లీటర్లు వస్తుందన్న. 10 12 లీటర్లు వస్తుంది. దినానికి 25 లీటర్లు పాలు పిండి.
25 పిండుతా. ఫస్ట్ లాక్టేషన్ అంత రావట్లే కదా, 7, 8.
ఫస్ట్ టైంకి వస్తుంది. బ్రీడ్ మీద డిపెండ్ ఉంటుంది. బ్రీడ్ మీద డిపెండ్ ఉంటుంది.
బ్రీడ్ ఏం బ్రీడ్ ఇది?
ఇది హోల్స్టీన్ వస్తుంది.
హోలిస్టన్. హోలిస్టన్ మరి అంత పిండుతుందా అనా?
అవుతుందన్నా,
హోలిస్టన్ అంత పిండుతుందా?
పెంచుతుందన్న.
ఎందుకు మరి హెచ్ఎఫ్ పిండింది, హోలిస్టన్ ఎందుకు పిండుతుంది?
హెచ్ఆఫ్కి కాయల ఓవర్ వస్తుంది. హెచ్ఆఫ్కి కాయల ఓవర్ వస్తుంది. ఇది ప్రతి ఒక్క దానికి ఎండ్కి వానికి అంతకి తెలుస్తుంది. తెలిసే దాని మీద డిపెండ్ ఉంటుంది.
అంతేనా? చూడండి అన్న అయితే 25 లీటర్లు వస్తుంది అంట రోజుకి. నా ఎక్స్పెక్టేషన్ అయితే 15 నుంచి 18 లీటర్లు. ఓకేనా? చూడండి, లక్ష లోపల అయితే బాగుంటుంది. ఇది చూడండి, అడ్డర్ అయితే ఫుల్ వాపులాగా ఉందా లేకపోతే ఎట్లుందో చూద్దాం. నీరు కొట్టింది అనుకుంటా.
సన్లు అయితే బాగానే ఉన్నాయి. కొంచెం వాపు ఉంది, మీడియం ఉంది ఆవు అయితే మీడియం. ఎన్ని పళ్ళనా? పళ్ళు రెండు పళ్ళు. తొలిసూరుదా? ఫస్టులేనా? ఏం చెప్తున్నావు రేటు?
1.10.
1.10. ఎన్ని రోజులు ఉంది టైం ఏంటని?
ఎంత? 2-3 దినాలు.
2-3 దినాలు. వాపు ఏమైనా ఉందా బాబాయ్? వెనక వాపులాగా కనపడుతుంది. వాపు ఏమైనా ఉందా దానికి?
లేదు లేదు.
వాపు ఏం లేదు. ఎన్ని ఇస్తుందంటావు పాలు?
20 పైన పెంచుతుంది.
20 పైన పిండుతుంది.
దీని ముందు
దినం పైన. ఎంతకు వస్తాయి ఫైనల్? ఫైనల్ ఎంతకు వస్తుంది?
లక్ష అయితే ఇస్తాం.
లక్ష లోపలే. చూడండి, సన్లు బాగున్నాయి, నాలుగు సన్లు బాగున్నాయి. 1,00,000 రూపాయలు అయితే ఇస్తాడంట. మీడియం సైజు, ఆర్డర్ ఉంది కాబట్టి చెప్తున్నాడు ఆ రేటు. లేకపోతే అయితే నార్మల్ అయితే 65-70 వరకు అయితే పెట్టచ్చు. దీని ఆర్డర్కి అయితే చూసి మరి పెట్టాల్సి వస్తుంది. చూడండి ఒకసారి. చూడండి, ఒకటి రెండు రెండు పసులు అంట, ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు అంట. చూడండి, వీడియో తీయమని చెప్పినారు మనకి. ఎట్లున్నాయో చూడండి. ఇవన్నీ 1,00,000 రూపాయల పైన ఇవి. పాలు కూడా ఒక 16 లీటర్లు అయితే వస్తాయి పూటకి. రోజు మొత్తం మీద 16, 18 లీటర్లు, 20 లీటర్ల వరకు. సన్నకట్టు బాగుంది, సైజులు ఉన్నాయి ఆవులు అయితే. చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, బాగున్నాయి ఆవులు. రేట్లు అడుగుదాం ఒకసారి అన్న అయితే కనుక్కొని ఏం చెప్తున్నాడు సరే కనుక్కుందాం. ఇది ఎన్ని పళ్ళు అన్న? ఇది రెండు పళ్ళా? ఇదేం చెప్తున్నావు రేటు?
2.60 చెప్తాను అదొక.
ఇది
ఇదే 1.30 చెప్తాడు.
1.30 చెప్తున్నావు. అయ్యే చెప్పు ఫైనల్.
ఆయన అయ్యేదని అడిగి
నేను అడిగేది కాలే కానీ, నేను అడిగేది అడుగుతలే కానీ వీడియోలోకి చెప్పు. ఇప్పుడు కావాలే కానీ అది వీడియోలోకి యూట్యూబ్లోకి వేద్దాం. మామూలుగా అయ్యే చెప్పు ఫైనల్.
అయ్యేదే 1.25 లాస్ట్ పని. 25.
1.25. పాలు పిండేదే?
పాలు.
పాలు ఎన్ని పిండుతుంది?
పాలు 12, 13.
12, 13, 12, 13 పిండుతుంది అంట. చూడండి, ఆవు సన్ను కట్టు మంచిగా ఉంది, నాలుగు సన్లు సమానం ఉన్నాయి. 1,00,000 రూపాయలు అయితే బాగుంటుంది. చూడండి ఆవు. ఓకే, అది నాలుగు పళ్ళనే? అదేం చెప్తున్నావు రేట్? అదే అది కూడా అయ్యేది అంతేనా? 1.25, 1.25 అయితే అంట అది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే చిన్నది, సైజ్ అయితే చిన్నది, బ్రీడ్ మంచిగా ఉంది. సార్ అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు అన్న అయితే. ఎంత చెప్తున్నావు రేటు?
1.10.
1.10 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు?
రెండు బల్ల.
రెండు పళ్ళ. ఫస్ట్ ఈత. పాలు ఎంత వస్తుందా అన్న?
పాలు 10 10 వస్తుంది.
10 10 వస్తుందా? ఫస్ట్ ఈతల ఇంత చిన్నగా ఉంది, వస్తుందా అన్న? ఇంకెన్ని రోజులు ఉంది టైం?
20 దినాలు ఉంది.
20 దినాలు ఉంది. చూడండి, 20 దినాలు ఉందంట టైము.
1.10 చెప్తున్నారు. ఒక 70-75 వేలు వరకు అయితే చేసుకోవచ్చు. బ్రీడ్ ఉంది కాబట్టి అది. పాలు అయితే ఒక 14-15 లీటర్లు అయితే వస్తాయి ఒక రోజుకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇచ్చేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అయితే? ఒకటికి అవుతుందా? నువ్వు చెప్పింది 1.10, 1.10 చెప్పిండన్న, ఒకటికి అవుతుంది అన్న. చూడండి, అయితే హెచ్ఎఫ్ ఉంది, చూద్దాం. ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ ఒకసారి అయితే తాతనైతే కనుక్కుందాం. పొదుగు అయితే మంచిగా ఉంది, ఆవు కూడా మంచిగా మేపినారు, బలంగా ఉంది. టైం ఉంది చూడండి, 20 రోజుల వరకు టైం అయితే ఉంది. పొదుగు చూడండి ఒకసారి, సన్లు చూడండి, సైజు చిన్నగా ఉంది కొంచెం చూడటానికి. ఆవు అయితే బలంగా ఉంది. ఎన్నో అయితే ఒకసారి కనుక్కుందాం బాబాయ్. ఎన్నో అయితేనే? ఎన్నో అవుతా?
రెండు
రెండో సులా?
ఫస్ట్
ఫస్టులా? ఎన్ని పళ్ళు?
4 పళ్ళు.
4 పళ్ళు. ఏం చెప్తున్నావు రేటు?
1.15.
1.15? 1,15,000 చెప్తున్నాడు బాబాయ్. చూడండి, ఆవు గట్టిగా ఉన్నది. ఇంకెంత టైం ఉంది ఏంటానికి?
ఇంకా 3 వారాలు ఉంది.
3 వారాలు. 3 వారాలు అంటే 21 రోజు, 25 రోజులు, నెల రోజుల లోపల
25 దినాలు ఉంది.
అయ్యేదే ఫైనల్ బాబాయ్. ఫైనల్ ఎంత వస్తుంది?
ఇంకా 2,000 తక్కువే.
2,000ఏనా? 90,000 లోపల కదా కాదా? చూడండి, మనమైతే ఎక్స్పెక్టేషన్ అయితే ఉత్తగా అడిగినాం 90,000 లోపల. పొదుగు వస్తుంది, ఇంకా టైం ఉంది చూడండి. 90,000 లోపల అంటే 80, 81 అట్లా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అంతే. ఇంకోటి ఉంది హెచ్ఎఫ్ ఆవు, తెల్లమ్మకం ఉంది, కొంచెం బ్రీడ్ ఎక్కువ ఉంది. ఒకసారి అయితే రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే. చూడండి, పొదుగు అయితే ఇంకా చేయాలి, టైం ఉంది. ఒక 20-25 రోజులు, నెల రోజుల వరకు ఉంటుంది. సార్ కనుక్కుందాం ఎంత టైం ఉందో ఏందో. నా ఎన్నో అయితే ఆవు ఫస్టులా? ఏం చెప్తున్నావు రేటు?
1.10.
1.10, 1,10,000. ఎన్ని పళ్ళనా?
4.
4 పళ్ళా? ఎన్ని రోజులు ఉంది టైము? టైం ఎంత ఉంది ఇంకా? టైం ఏంటానికి ఎంత టైం ఉంది?
టైం ఇంకా 15 దినాలు టైం ఉంది.
15 దినాల పైన ఉందా? 15 రోజులు ఉంది అంటున్నావు. ఇచ్చేది ఫైనల్? ఫైనల్ ధర ఎంత ఇస్తావు? లక్షనా? 80,000 కట్టరా? 80,000. టైం ఉంది కదా. చూడండి, టైం ఉంది, కాకపోతే బ్రీడ్ ఉంది, మంచిగా ఉంది. ఆవు కండిషన్ మీద ఉంది, బలంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? సన్లు కూడా 4 సమానంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. వెనక సన్లు కొద్ది తక్కువ ఉన్నాయి, ముందర సన్లు పొడుగు ఉన్నాయి. పిండుతుంది ఒక 7-7 8-8 అయితే పూటకి మన అంచనా ప్రకారం. చూడండి ఒకసారి అయితే ఆవు ఎట్లుందో, బాగుంది బ్రీడ్, తెల్లమ్మగా ఉంది, ఇంగ్లీష్ బ్రీడ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, అంటే ఇంకో ఆవు ఉంది. ఒకసారి అయితే అన్ననైతే రేటు కనుక్కున్నా ఏం చెప్తున్నాడో అసలు అయితే. ఆవు ఎన్నో ఈతో, రెండో ఈత, మూడో ఈతో ఉండొచ్చు. సార్ కనుక్కుందాం. నాలుగు సార్లు అయితే సమానం ఉన్నాయి. ఎన్నో ఈత నావు? ఎన్నో ఈత ఆవు? మూడో ఈత. ఎన్ని పళ్ళు? పళ్ళు అన్నీ వేసిందా? పళ్ళు పళ్ళు అన్నీ వేసింది, పళ్ళు అన్నీ వేసింది. చూడండి ఆవు బలంగా ఉంది, కొద్దిగా బ్రీడ్ కూడా ఉంది చెప్పు. ఓకే ఫ్రెండ్, నాలుగు సన్లు అయితే సమానంగా ఉన్నాయి. ఓకే, కొమ్ము ఉంది, ఇవాళ కొద్దిగా టైం ఉంది. బేరం అయితే వేరే వాళ్ళకి చెప్పి అయితే నేనైతే వీడియోలు తీస్తున్నా. చాలా రోజులు అవుతుంది వీడియోలు తీక, అందుకనే వీడియోలు తీస్తున్నా. రేట్ ఏం చెప్తున్నావునా?
120. 1,20,000.
1,20,000 చెప్తున్నావా? మూడో ఈత దానికి పాలు ఎంత వస్తున్నాయి అన్న? రెండో ఈతలో
14, 13.
పూటకా? రెండో ఈతలో ఇప్పుడు ఎన్ని వస్తాయి?
ఇప్పుడు అంతే.
ఇప్పుడు అంతే వస్తా. రోజుకి 28 లీటర్లా? ఇచ్చేది ఫైనల్ ఎంత అయితే రేట్? ఫైనల్ రేట్ 1,10,000 లోపల కదా?
1,10,000.
లక్ష లోపల?
1,10,000.
1,10,000కే అవుతుంది, లక్ష లోపల ఏం కాదు. చూడండి, లక్ష లోపల ఏం కాదంట. ఆవు పెద్దగా ఉంది. ఓకేనా? బేరం అడిగితే అవుతుంది లక్ష లోపలే, 85-90 వరకు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అవుతుంది అని చెప్తున్నా అంటే కొంచెం థర్డ్ లాక్టేషన్ కాబట్టి ఒక 80, 85, 90 వరకు అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇంకోటి అయితే బ్రీడ్ ఉంది, ఫుల్ వైట్ ఉంది. సార్ రేటు కనుక్కుందాం, ఏం చెప్తున్నా సార్ రేటు కనుక్కుందాం. అన్న అయితే ఏం చెప్తున్నాడో. బాగుంది, ఒక 15-16 లీటర్లు అయితే రోజుకైతే వస్తాయి. చూడండి సంక బాగుంది, సన్లు బాగున్నాయి. ఇంకా టైం ఉంది, ఒక 20 రోజుల వరకు టైం ఉండొచ్చు, ఒక 15-20 రోజుల వరకు. ఆవు చూడండి క్వాలిటీ ఎలా ఉందో. సార్ రేటు కనుక్కుందాం ఫ్రెండ్స్, ఏం చెప్తున్నాడు అన్న అయితే. అయితే బేరం జరుగుతుంది సార్, కనుక్కుందాం రేట్ ఏం చెప్తున్నా. నా రేట్ ఏం చెప్తున్నా? ఇది ఎంత చెప్తున్నా? ఇది మామూలు చెప్పేసి ఎంత చెప్తున్నా?
లక్ష చెప్తాను.
1,00,000 రూపాయల? ఫస్ట్ ఈత, రెండో ఈత? ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? రెండు పళ్ళు అంట, 1,00,000 చెప్తున్నారు. ఒక 80-85 వరకు అయితే అవుతుంది. చూడండి బ్రీడ్ ఉంది, సమానమైన సైజు ఉంది, మరీ సైజు కాదు. ఓకేనా ఫ్రెండ్స్, సమానమైన సైజు ఉంది. సన్నకట్టు చూడండి, ఇట్లా ఉండాలి సన్నకట్టు, బాగుంది పిండుకోవడానికి అయితే. చూడండి ఓకేనా.
పాలు అయితే ఒక 15 15 వరకు వస్తుంది. ఒక 7-7 లేదా 8-8 వరకు అయితే రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? యావరేజ్ ఒక రోజు అయితే 15 లీటర్లు అయితే వస్తుంది. ఒక ఆవు అయితే 75 నుంచి 80, 85 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటి ఫస్ట్ లాక్టేషన్ ఉంది. ఆవు బలంగా ఉంది చూడండి. సన్నకట్టు సమానంగా ఉంది. ఆవు మంచిగా మేపినారు. ఎన్ని పళ్ళు రా?
నా నాలుగు.
నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
1.30.
1.30. చిన్నగా ఉంది కదా ఆవు.
అన్న తింటుంది.
ఏం పిండుతుంది? ఎన్ని పిండుతుంది?
30 లీటర్లు.
వాయమ్మో, 20 లీటర్లే ఘనం రా. నాలుగు సార్లు బాగున్నాయి చూడండి.
30 లీటర్ తింటుంది.
8 8 9 9 అయితే వస్తుంది పూటకి. చూడండి, పోలిస్టన్ ఉంది, బాగుంది. సాకాటం మంచిగా ఉంది, అంటే మంచిగా పెంచినారు చూడండి. లక్ష లోపల అయిద్దారా? లక్ష లోపల లేదా? 7. చూడండి బాగుంది పడ్డ. బ్రీడ్ గ్రీడ్ అంతా బాగుంది. కటే కటే. ఇక్కడ చూడండి, ఈనిందంట. ఎన్ని పళ్ళు ఉందో కనుక్కుందాం, ఏం రేటు ఎట్లా. ఈనింది ఆ పాలావు. ఎన్ని పళ్ళు రా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా?
ఎంత ఆరు పళ్ళు అంట, ఆరు పళ్ళు, సారీ.
ఆరు పళ్ళు. ఏం రేటు?
రేటు 1.20.
1.20. ఆరు పళ్ళు 1.20. ఈనింది ఆవు. పాలు అయితే ఆపినారు చూడండి.
పెంటిపై.
పడ్డనా?
పెంటిపై బిడ్డ.
మొగదా ఆడదా?
ఆడదు.
ఆడది. ఆడది చూడండి, బ్రీడ్ ఉంది దూడైతే. ఎన్ని లీటర్లు వస్తుంది రా పాలు?
నా ఇప్పుడు ప్రజెంట్ 20 ఉంది, 25 వస్తుంది.
28, 25కి వస్తుంది.
ప్రజెంట్ 20 ఉంది, 25 వస్తుంది.
ప్రజెంట్ అయితే 20 లీటర్లు ఇస్తుంది పూటకు 10 లాగా.
20.
మాటలు బాగానే నేర్చింది తమ్ముడు చూడండి. ప్రజెంట్ అయితే ఒక 6, 6, 7 రావచ్చు. మొత్తానికైతే ఒక 18 లీటర్లు రావచ్చు, ఎందుకంటే రెండో ఈత కాబట్టి. చూడండి ఒకసారి. ఓకే రా తమ్ముడు, కట్టే.